హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము దొండకాయ చిన్నుల్లిపాయ అంటే వెల్లిపాయలతోటి మనము దొండకాయ కారం అయితే చేసుకుందాము. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలోకి కాస్తంత నెయ్యి వేసుకొని తిన్నామనుకో ఇంకా చాలా బాగుంటుంది, అంత రుచిగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూపెడతాను. చూసే ముందైతే మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసినాక లైక్, వీడియో మొత్తం చూసి లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మీకు కావాల్సిన రెసిపీస్ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే కర్రీస్, రెసిపీస్ ఏం కావాలో చెప్పండి. ఇంకా ముందుగాల మనము ఎల్లిపాయ కారం అయితే రెడీ చేసుకుందాము. ఎల్లిపాయకు ఎల్లిపాయ కారంని ఎలా రెడీ చేయాలంటే ఏడెనిమిది ఎల్లిపాయలు తీసుకున్నాను, పొట్టు తీయనివి, రెండు ఇంచులు ఎండు కొబ్బరి, అలాగే one and half tablespoon కారపొడి. కారపొడికి బదులుగా మనము ఎండుమిరపకాయలు కూడా వాడుకోవచ్చు. ఇలా మెత్తగా పౌడర్లా చేసుకున్నానండి. చూడండి, మనకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకపోతే పొట్టు పొట్టే ఉన్నాయి కదా, అలానే బాగుంటుందండి. వెల్లుల్లి కారం అంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనము సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఒక పావు కిలో దొండకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ, రెండు మూడు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇంకా అవన్నీ కట్ చేసి అయితే పక్కకు పెట్టుకున్నాక ఇంకా స్టవ్ వెలిగించుకొని, స్టవ్ వెలిగించుకున్న తర్వాతకి ఒక బాణలి పెట్టుకొని, బాణలి వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ నూనె వే నూనె పోసుకోవాలి. టూ లేదా two and half tablespoon నూనె వేడయ్యాక ఒక గుప్పడాన్ని పిడికడాన్ని గ్రౌండ్ నట్ అంటారు కదా, వేరుశనగలు, పల్లీలు, మా సైడ్ అయితే పల్లీలు అంటాము, వేరుశనగలు కూడా అంటారు. అలా నేనైతే చెప్పేశాను. అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్నన్ని మెంతులు, అలాగే ఎండుమిరపకాయలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి దోరగా వేయించుకోవాలి. మీరు ఇంకా కొంచెం పల్లీలు ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి. ఇలా దోరగా వేగాక ఇంకా రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్నాక మనము సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు వీటిని హై ఫ్లేమ్ మీద మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా హై ఫ్లేమ్ మీద మూత పెట్టి ఉడికించుకున్నాక మూత తీస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటే మనకు దొండకాయలు ఇట్లా ఆవిరి పట్టినట్టు అయిపోతాయి. అప్పుడు మనము ఇందులో కాస్తంత పసుపు, రుచికి సరిపడ ఉప్పు వేసుకొని ఇంకా బాగా ఉడికించుకోవాలండి. చూడండి, కొంచెం పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడ ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడుకుతుంది కదా అని వదిలేయొద్దు. మధ్య మధ్యలో మూత తీస్తేనే మనకు దొండకాయ అనేది ఒక సైడే కాకుండా రెండు వైపులా మొత్తం దొండకాయ మొత్తం బాగా వేగి రుచి అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, దొండకాయలు అయితే మనకు ఈ విధంగానైతే ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనము ముందుగల రెడీ చేసి పెట్టుకున్న కారం ఉంది కదా, వెల్లుల్లి కారం, ఆ కారాన్ని కొంచెం దొండకాయలు అటు ఇటు అంటే మనకు మధ్యలో ఆయిల్ అనేది వస్తుంది కదా, ఆయిల్లో కొ ఈ కారాన్ని వేసి ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేయించుకుంటే మనకు కారం కూడా ఉడుకుతుంది కదండి, వే వేగుతుంది. వేగాక ఇంకా మనము ఈ దొండకాయలను బాగా కలుపుకోవాలి. దొండకాయలలో కలిసేలాగా ఈ కారాన్ని అయితే బాగా కలుపుకోవాలి. అంతే అండి. చూడండి, నేను చూపెట్టిన విధంగానైతే చేయండి. మళ్ళీ మళ్ళీ ఇంకా తిన్న ఒట్టి దొండకాయలే తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది ఈ కారము. అందుకనే వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంది. అందుకోసం అయితే మీకైతే షేర్ అయితే చేశాను. మీరే మీకు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నా వాయిస్ ఇంతేనండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన దొండకాయ వెల్లుల్లి కారం, వెల్లుల్లి ఫ్రై అంటారు, కారం అంటారు, వెల్లుల్లి ఫ్రై అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ మీకు కావాల్సిన రెసిపీ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను తప్పకుండా మీకు పోస్ట్ చేస్తాను. ఓకేనా friends, bye bye bye. Subscribe చేయండి. బాయ్.